ఇదండి కొబ్బరి పచ్చడకు ఫస్ట్ కొన్ని కాజులు వేసుకుందామండి. ఒక పిడికెడు, ఒక గుప్పెడు కాజులు వేసుకుందాం.
కాజు. Right, okay.
కాజు ఉంటే కాజు వేసుకుని, లేదంటే పుట్నాలు వేసుకోండి, మీ ఇష్టం. నేను కాజు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. కొబ్బరి ఇట్లా కోసి సన్న.
ఇక్కడ ఇడ్లీలు అవుతున్నాయి.
అక్కడ ఇడ్లీలు అవుతున్నాయి. కొబ్బరి వేసుకుందాం. ఇదండి కారం 4-5 పచ్చిమిరపకాయలు, 5 పచ్చిమిరపకాయలు వేస్తున్నా.
ఓకే. రైట్.
కొన్ని ఎల్లిగడ్డలు,
ఓకే.
ఒక స్పూను జీలకర్ర
జీలకర్ర.
వేసినాక కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర. కొత్తిమీరతో టేస్ట్ వస్తుంది.
కొత్తిమీర వేసి రుబ్బుదాం. ఇక కొంచెం ఉప్పు వేద్దాం. ఫస్ట్ రుబ్బుకుందాము, తర్వాత కొన్ని నీళ్ళు పోసి రుబ్బుదాం. రుబ్బుకుందాం. ఇదండి ఎంత మంచి కలర్ వచ్చింది చూడు.
ఓహో!
నీళ్ళు వేసేద్దాం, ఒక దాంట్లో వేసేసుకుందాం.
సూపర్.
ఇది పోపు పెట్టి ఇదండి కొంచెం మినపప్పు వేసుకుందాం, ఒక స్పూన్ మినపప్పు,
ఓకే. చిటపట్లాడాలా?
ఒక స్పూన్ శనగపప్పు.
రైట్.
అవి జర్ర వేగినాక ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
ఆవాలు, జీలకర్ర.
ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర.
ఓకే.
ఆవాలు జీలకర్ర అయినాక ఒక ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ,
రైట్. కరివేపాకు.
కొంచెం కరివేపాకు. ఎర్రగా అయిపోయింది, ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులో వేసేద్దాం. పప్పు కూడా ఎర్రగా అయింది, ఆవాలు జీలకర్ర వేగినాయి, ఇది కూడా వేగినాయి మంచిగా. కొంచెం ఇంగు వేద్దాం,
ఇంగో.
ఒక చిటికెడు పసుపు, మంచి కలర్ వస్తుంది పసుపు వేసి
ఓకే. మంచిగా వేగింది.
బంద్ చేసి ఇందులో వేసేద్దాం.
ఓహో! Very good. Super.
వేసి కొత్తిమీర వేసేద్దాం. అయిపోయిందండి, రెడీ కొబ్బరి పచ్చడి రెడీ.
పచ్చడి రెడీ.